ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా ప్రముఖ దర్శకులు ఆర్జీవి జగన్మోహన్ రెడ్డికి ఒక ట్వీట్ని గిఫ్ట్గా ఇచ్చారు. వ్యూహం, శపథం సినిమాలతో జగన్మోహన్ రెడ్డికి పనిలేదు, ఆయన జనాల్లో నికార్సుగా నిలబడగలడు అంటూ కూడా ఒక ట్వీట్ చేశాడు ఆర్జీవి. ఈ నేపథ్యంలో అసలు ఆయన ట్వీట్ వెనక ఆయన ఉద్దేశం ఏంటి అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, Jaganmohan Reddy birthday సందర్భంగా ఆర్జీవి జగన్మోహన్ రెడ్డికి ఒక ట్వీట్ని గిఫ్ట్గా ఇచ్చారు. శపథం అలాగే వ్యూహం చిత్రాలతో జగన్మోహన్ రెడ్డికి అసలు పని లేదు, జనాల్లో నిట్ట నిలువుగా నిలబడగలడు, గెలవగలడు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆర్జీవి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ వెనక ఉద్దేశం ఏంటి, ఏ ఉద్దేశంతో ఆయన ఆ ట్వీట్ చేశారు అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఆర్జీవి సంచలన దర్శకుడు అనేది చెప్పావు ఇంట్రడక్షన్లో. ఆర్జీవి సంచలన దర్శకుడు కాదు, వివాదాస్పదమైన దర్శకుడు. వివాదాస్పదమైనటువంటి దర్శకుడు. తర్వాత ఆయన చేసేటువంటి ట్వీట్లు కానీ ఆయన చేసేటువంటి మాటలు కానీ అవన్నీ కూడా తను ఆకట్టుకోవాలి, అందరూ తన వైపే అందరూ చూడాలి అనేటువంటి యాంగిల్లో ఆయన ఉంటాడు. ఇంకోటి ఏంటంటే ఇంకొకరు ఎదుటి వ్యక్తి ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, నా అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను అని చెప్పి చెప్తుంటారు. ఇప్పుడు ఆర్జీవీ లాగానే ఎవరికి వాళ్ళే నా ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతా, నా ఇష్టం వచ్చినట్టు నేను నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా అని అంటే సమాజం ఏమైపోతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆర్జీవీ లాగా అందరూ వ్యవహరించరు కాబట్టి సరిపోయింది. ఆర్జీవీ లాగా అందరూ వ్యవహరించేస్తే సమాజంలో కొట్టుకొని చచ్చిపోవడానికి దారితీస్తుంది సమాజం. సో అదే కావాలంటాడు ఆయన మళ్ళీ, ఏది నాకు కావాల్సింది అదే, క్రైమే కావాలి, కొట్టుకొని చావడే కావాలి అని కూడా అంటాడు ఆయన. సో అందుకే ఆయన వివాదాస్పదమైనటువంటి దర్శకుడు, సంచలన దర్శకుడు కాదు ఒకటి. రెండు ఏంటంటే ఆయన ఏమన్నా కానీ ఆయన దగ్గరకు వచ్చేటప్పటికి ఈ మధ్యకాలంలో లోకేష్ ఒక ట్వీట్ చేశాడు ఆయన సినిమాల గురించి, ఆయన నాసిరకం సంబంధించినటువంటి సినిమాలు ఎలా తీస్తాడు ఏంటి అనేది. అక్కడ కొంచెం రెస్పాండ్ అయ్యాడు. సో అక్కడ రెస్పాండ్ అయ్యి కొంచెం లోకేష్ని విమర్శించడం జరిగింది. అదే ఫస్ట్ నుంచి ఆర్జీవీ కనుక తీసుకుంటే కనుక ఆర్జీవీ విమర్శ చేసినా లేదంటే సినిమాలు తీసినా అది వివాదాస్పదం అవుతూ ఉంటాయి. అలాంటి వివాదాస్పదమైనటువంటి ట్వీట్లో ఇదొకటి. ఎందుకనంటే ఆర్జీవీ బర్త్డే సందర్భంగా ఏం చేశాడు, ఆయనకు విశేష చెప్తూ ఆయనకి శపథం వ్యూహం సినిమాలతో పని లేదు, ఆయన నిటారుగా వెళ్ళి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా ట్వీట్ చేశారు పరోక్షంగా. సో నిటారుగా వెళ్తాడు ఆయన, చక్కగా వెళ్తాడు అని నేను చెప్పి, నిజంగా ఆర్జీవీ చెప్పినటువంటి ఆ ట్వీట్ కనుక నిజమైతే నిటారుగా వెళ్ళేటువంటి జగన్మోహన్ రెడ్డి అయితే ఇప్పుడు ఏదైతే 2019 ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ నిటారుగా చెప్పాలిగా, నిటారుగా అమలు చేయాలిగా. కానీ ప్రత్యేక హోదా కానీ, విశాఖ రైల్వే జోన్ కానీ, అమరావతి రాజధాని అంశం కానీ, మద్య నిషేధం కానీ, ఇవన్నీ ఆల్మోస్ట్ మాట తప్పినట్టే కదా.
దశల వారీగా మద్యపాన నిషేధం,
ఇప్పుడు తాజాగా అంగన్వాడీలకు సంబంధించి అంగన్వాడీలకు తెలంగాణ కంటే నేను ఒక 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. వాళ్ళేమో పొలోమని చెప్పి పాపం విన్నారు జగన్మోహన్ రెడ్డి మాట. వాళ్ళు ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు, సమ్మెలు చేస్తున్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ ఆర్జీవీ ట్వీట్ చేశారు. ఇది అంగన్వాడీలను వ్యతిరేకిస్తూ, అంగన్వాడీలను కూడా వ్యతిరేకిస్తూ, వాళ్ళ సమ్మెను వ్యతిరేకిస్తూ, వాళ్ళ మీద వ్యంగ్యాస్త్రాలు వేస్తూ ట్వీట్ చేశారు. అంటే ఇక్కడ ఆర్జీవీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా, జగన్మోహన్ రెడ్డి మద్దతుగా ఉన్నారు అనేదానికి కొన్ని అంశాలను మనం నిదర్శనంగా తీసుకోవచ్చు. అప్పట్లో ఆన్లైన్ టికెటింగ్ వ్యవస్థ, అలాగే ధరల నియంత్రణ అనే దాని మీద సినిమాకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఆర్జీవీ వెళ్ళి ప్రభుత్వంతో మాట్లాడటం జరిగింది. ఆ ముందు రోజు తర్వాత రోజు వెళ్ళారు ఆయన. అసలు ఆయన రమ్మనలేదు, రమ్మన్నారా లేదా రమ్మనకుండా వెళ్ళారో తెలియదు. మొత్తానికి ఆయన ఇన్వైట్ చేశారని అంటారు, మంత్రులు ఇన్వైట్ చేశారని చెప్పి ఏదో అన్నారు అప్పుడు. సో ఆయన పోయి కలిసి మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు బాగా. ఇదంతా పవన్ కళ్యాణ్ వల్లే నష్టం జరిగింది సినిమా ఇండస్ట్రీకి అన్నట్టుగా ఆయన ఎక్స్పోజ్ చేశారు. సో పవన్ కళ్యాణ్ని రాజకీయంగా ఎప్పుడు వెంటాడుతూ ఉంటాడు. రాజకీయాలకు నువ్వు పనికిరావు, రాజకీయాల్లో నువ్వు ఎప్పటికీ సీఎం కాలేవు, తర్వాత చంద్రబాబు నాయుడికి దత్తపుత్రుడు, కోఆపరేట్ చేస్తున్న ప్యాకేజ్, ఇలాంటివన్నీ ఆయన ట్వీట్ చేస్తుంటారు.
ప్యాకేజీ స్టార్.
ఇప్పుడు ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తుందో ఆ విమర్శలన్నింటినీ కూడా ఆయన ట్వీట్లు చేస్తూ ఉంటాడు. సో ఆయన వ్యవహారం కనుక చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కన్నా కూడా చంద్రబాబు నాయుడికి, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీకి బాగా వ్యతిరేకంగా ఆయన ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకే 2019 ఎన్నికల ముందు కూడా లక్ష్మీస్ ఎన్టీఆర్ అని ఒక సినిమా తీశారు. లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే సినిమాలో మొత్తం చంద్రబాబు నాయుడిని, లోకేష్ని విమర్శించడం ఆ సినిమా యొక్క లక్ష్యం. సో అదే ఆ సినిమా తీశారు. మళ్ళీ ఇప్పుడు 2024 ఎలక్షన్ వస్తున్నటువంటి సందర్భంలో వ్యూహం సినిమాని విడుదల చేస్తారు. దాంట్లో కూడా ఇదే క్యారెక్టర్స్ ఉంటాయి, చంద్రబాబు నాయుడిని పెద్ద విలన్గా, ఒక బూచిగా విలన్గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక శపథం రెండో పార్ట్ ఉంది కదా, ఈ శపథం రెండో పార్ట్లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఒక హీరోగా ఎలివేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడని చెప్పి ఆ టైటిల్ని బట్టి నాకు అనిపిస్తుంది. సో ఏ సినిమా తీసినా, ఏ ట్వీట్ చేసినా జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఉంటాయి. అందుకే తెలుగుదేశం వాళ్ళు ఆయన్ని వెంటబడుతూ ఉంటారు.
సార్ నాకు ఒక డౌట్ సార్, నిజంగా వ్యూహం అలాగే శపథం చిత్రంతో జగన్మోహన్ రెడ్డికి పని లేనప్పుడు, జనాలు జగన్మోహన్ రెడ్డిని గెలిపించేటప్పుడు మరి ఎందుకు ఆర్జీవి గారు వ్యూహం శపథం సినిమాలను తెరకెక్కిస్తున్నారు అంటే ఏం చెప్తారు?
సో ఆయన అనేది ఏంది, ఇప్పుడు సినిమాలతో అసలు జగన్మోహన్ రెడ్డి పని లేదు అని అంటాడు. ప్లస్ నేను ఆయన వర్షన్ ఏంటి, సినిమాలు నా ఇష్టం వచ్చినట్టు నేను తీస్తా, మీ ఇష్టం వస్తే చూడండి, లేకపోతే లేదు, మీరు చెప్పినట్టు నేను తీయను, నా యాంగిల్లో నా ఆలోచన మేరకు నేను తీస్తాను అని చెప్తుంటారు కదా, డైరెక్ట్గా చెప్తుంటారు.
ఓకే.
మీరు చూడడం అక్కడ నచ్చకపోతే అని చెప్తుంటారు.
ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు. అంతే కదా. ఇప్పుడు సినిమా ఒకవేళ అద్భుతంగా సినిమా తీసినా నచ్చకపోతే ఆర్జీవీ కాదు ఎవరు తీసినా చూడరు జనాలు. సో నచ్చుతున్నాయి కాబట్టి తీస్తున్నారు. కానీ ఆర్జీవీ ఎంచుకున్నటువంటి మార్గం ఏంటంటే ఫస్ట్ నుంచి బాంబే పెళ్ళిళ్ళు బేస్ చేసుకుని ఆయన తీశారు. అలాగే ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని తీస్తూ ఉంటారు. ఇన్సిడెంట్ ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళిపోతుంటారు. అక్కడికి వెళ్ళి దాని నుంచి ఒక ఎస్టాబ్లిష్ చేసి ఒక సినిమాలు తీస్తుంటారు. అలాగే ఆయనకి ఇప్పుడు రెడీమేడ్గా ఉన్నటువంటి సినిమా కథ ఏంటంటే పాలిటిక్స్, ఎన్నికల సీజన్ కదా. ఎన్నికల సీజన్ అప్పుడు ఎన్నికల దానికి సంబంధించిన రిలేటెడ్ సినిమాలే చూస్తూ ఉంటారు. బహుశా నేను అనుకోవటం ఆయన కరెక్ట్గా ఎన్నికల టైంలో ఒక సినిమాని చుట్టేసి జనాల్లోకి వదిలిపెడితే క్లిక్ అయిద్దేమో అని చెప్పి ఒక ట్రైల్ వేస్తున్నా అంటారు అనుకుంటారు నేను అనుకోవటం.
ఓకే.
దాంట్లో భాగంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని వీళ్ళందరినీ విలన్గా చూపిస్తారు. సహజంగా ఆయన యాటిట్యూడ్ అదే కాబట్టి, ఆయన ఆలోచన అదే కాబట్టి అదే చూపిస్తారు. సో ఆ సినిమాలతో పని లేదు అని జగన్మోహన్ రెడ్డికి అంటాం అంటే, ఆ సినిమాలతో పని లేదండి అంటే నేను చూసుకుంటాను, నేనున్నాను కదా అని ఒక హామీ ఇవ్వడం, అభయహస్తం ఇవ్వడం అనమాట జగన్మోహన్ రెడ్డికి.
ఓకే.
సో జగన్మోహన్ ఆ సినిమాలు తీసే ప్రొడ్యూసరు వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అల్టిమేట్గా ఏంటంటే ఆ సినిమాని గతంలో 2019లో ఏ విధంగా అయితే లక్ష్మీస్ ఎన్టీఆర్ని రిలీజ్ చేసి విజయవంతంగా ఆడిచ్చారో, ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది కాబట్టి దాన్ని విజయవంతంగా ఆడిస్తారు. వ్యూహం సినిమాని విజయవంతంగా ఆడిస్తారు.
అంటే మొన్నటి వరకు సెన్సార్ బోర్డు వ్యూహం చిత్రానికి గాను దర్శకుడికి షాక్ ఇచ్చిందంటూ కూడా ఒక న్యూస్ చూసాం మనం. సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వలేదు. మరి ఈ మధ్య కాలంలో ఏదో సెన్సార్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకున్నట్టున్నారు సార్.
ఇవన్నీ కూడా ఏంటంటే పబ్లిసిటీ కోసమే,
పబ్లిసిటీ స్టంటే అంటారా?
అంతే. పబ్లిసిటీస్ అంటే లేకపోతే వ్యూహం సినిమాలో ఏముంటుంది, ఆయన ఏదో క్యారెక్టర్స్ లక్ష్మీస్ ఎన్టీఆర్ కంటే దారుణంగా అయితే ఉండదు కదా. లక్ష్మీస్ ఎన్టీఆర్లో ఎంత వ్యంగ్యంగా ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని చూపించారో అంతకన్నా దారుణంగా ఏం చూపిస్తాడు ఆయన వ్యూహంలో కానీ శబ్దంలో కానీ? అంతకన్నా దారుణాలు ఏం చూపిస్తాడు? దానికి సెన్సార్ సర్టిఫికేట్ ఎందుకు రాదు అంటే, సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదంటే అదొక న్యూస్, అదొక స్ప్రెడ్ అవుతుంది, నలిగిద్ది. రాము ఆర్జీవీ ఏం సినిమా తీసాడో దాంట్లో ఏం పెట్టాడో సెన్సార్ కట్ అయిపోయిందని చెప్పి న్యూస్ ఛానల్స్ ఒక డిబేట్ పెడతాయి. ఆయనకు కావాల్సింది కూడా అదే, ఆయనకు కావాల్సింది కూడా అదే కదా, Free publicity కావాలి.
Free publicity.
సో కాబట్టి సెన్సార్ కట్ అయిందంటే ఒక న్యూస్ కదా, సెన్సార్ పర్మిషన్ ఇవ్వలేదండి. సెన్సారు ఆయన తీసినటువంటి సెక్స్ సినిమాలకే ఇచ్చింది, వీటికి ఎందుకు ఇవ్వదు? మియా మల్కోతో సినిమా తీస్తేనే ఈ పర్మిషన్ ఇచ్చింది కదా అది యూట్యూబ్లో. సెన్సార్ బోర్డు ఏముంది, సెన్సార్ బోర్డు ఇస్తుంది. కాకపోతే అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఒకటి రెండు చెప్తారు. అది నాకు తెలిసినంత ఆ సినిమాలో ఏముండదు. లక్ష్మీస్ ఎన్టీఆర్ కన్నా అభ్యంతరకరమైనటువంటి దృశ్యాలు, అభ్యంతరకరమైనటువంటి సీన్లు ఏం పెడతాడు ఆయన? అంతకుమించి చంద్రబాబు నాయుడు లైఫ్లో ఏముంటాయి?
ఓకే.
కాబట్టి శబదం కానీ వ్యూహం కానీ అవి ప్రో వైసీపీ, ప్రో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సినిమాలు అనేది అందరికీ తెలుసు.
అంటే ఆయన వ్యాఖ్యల ప్రకారం సార్, ఈ వ్యూహం కానీ శపథం చిత్రాల ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఒరిగేదేమి లేదంటారా?
ఖచ్చితంగా ఉంటుంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, సినిమా ప్రభావం ఎంతో కొంత ఉంటుంది కదా. సినిమా చూస్తారు, సినిమా చూసినప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గురించి కొత్తగా ఏం చూపిస్తారు? వ్యూహంలో భాగంగా ఏం చూపించారు? వ్యూహంలో భాగంగా ఏం చూపిస్తారు? చూపిస్తే మహా అయితే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిశారు, రహస్య మీటింగ్ చేశారు, డబ్బులు పంచుకున్నారు అని ఏదో ఇప్పుడు పేపర్లో సహజంగా సోషల్ మీడియాలో వినిపించేటువంటి వాటన్నిటిని క్లబ్ చేసి ఒక సినిమా తీస్తారు. అంతకుమించి ఏముంది? కాదు ఆ క్యారెక్టర్లు చూపిస్తారు, అంతకుమించి ఏం చూపిస్తారు? అంతకుమించి చూపించేది కానీ ఏం లేదు కదా. సో ఏం చూపించినా కానీ వీలున్నంత వరకు తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నమే ఈ వ్యూహం శపథం సారాంశం అయి ఉంటుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
మూవీ పబ్లిసిటీ కోసం జగన్మోహన్ రెడ్డిని వాడుకున్నాడు అనుకోవచ్చా ఆయన బర్త్డేని?
అంతే. ఆయన బర్త్డే సందర్భంగా ఈ ట్వీట్ చేశాడంటే ప్రతి సందర్భాన్ని వాడుకుంటాడు. ఆయన అదే చెప్తాడు, నేను నా ఇష్టం, నేను నా పబ్లిసిటీ కావాలి నాకు, నేను పబ్లిసిటీ చేసుకుంటున్నాను అని చెప్తుంటాడు.
ఎవరినైనా వాడుకుంటాడు.
ఎవరైనా వాడుకుంటానని చెప్తాడు. మీరు వాడుకోకుండా చేసుకోండి అని అంటాడు. సో కాబట్టి ఆయన ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి ట్వీట్ కూడా జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి అవసరం లేదంటే అవసరం లేదు ఆ సినిమాలు. ఎందుకంటే నువ్వు ఎలాగో పాజిటివ్గా తీస్తున్నావు కదా, ఎలాగో పాజిటివ్గా తీస్తున్నావు, ఆయన ఒక పెద్ద హీరోగా చూపించదలుచుకుంటున్నాడు ఆయన. సో అదే చూపిస్తారు, ఆయనకేం అవసరం? ఎలాగో ఇప్పుడు డబ్బా కొట్టే వాళ్ళు ఉన్నప్పుడు డబ్బా కొట్టే వాళ్ళతో ఇబ్బంది ఏముంది? ఇబ్బంది ఏం లేదు కదా.
ఓకే.
సో డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు ఆర్జీవి. సో అందువల్ల ఆయనకు అవసరం ఉండకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డికి అవసరం ఉండకపోవచ్చు.
ఓకే.
కాకపోతే సినిమా రిలీజ్ అయిన తర్వాత అదే ఈ మధ్య చెప్పాడు కదా, సినిమా టికెట్ పెట్టి చూడాల్సిందని జగన్మోహన్ రెడ్డి అని. జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి నేనైతే ఫ్రీగా చూపించను, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీకి నేను ఫ్రీగా చూపిస్తానని చెప్పి ఏదో సెటర్ వేసాడు ఈ మధ్య ఆయన. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది కదా ఆయన ఎంత వ్యూహాత్మకంగా ఉన్నారనేది. అంటే సినిమా ఫీల్డ్లో రాజకీయాలతోటి ఉన్న అనుబంధం, రాజకీయాలను కూడా ఉపయోగించేసుకుంటున్నాడు ఆయన.
ఓకే.
సమకాలీన రాజకీయాలని ఏ విధంగా తనకి సినిమాలకి లేదంటే అల్టిమేట్గా డబ్బుకి ఉపయోగించుకుంటున్నాడు అనేది అర్థమవుతుంది. సింపుల్.